ఎన్నికల ముందు కూటమి పార్టీలో సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకుని తీరా అధికారం చేపట్టిన తర్వాత సూపర్ 6 పథకాల్లో ఏ పథకం అమలు చేయటం లేదని రాష్ట్ర ప్రజలందరూ కూటమి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ వంగా గీతా విశ్వనాథ్ తెలియజేశారు. మహారాజా కోట ఆవరణలో గల వైసీపీ కార్యాలయంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి బాబీ, పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రావుల మాధవరావు, కొత్తుం దత్తుడు, బత్తుల సాయి, వర్ధనీటి శ్రీను, పెదపాటి రాజేష్, వజ్రపు వీరేష్, బత్తుల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సూపర్ 6 అమల్లో ఇప్పటి వరకు కూడా ఏ విధమైన నియమం జరగలేదు. అంటే ఇంచుమించుగా ఇన్ని లక్షల మంది లబ్ధిదారులు ఒక సంవత్సర కాలం లబ్ధిని నష్టపోవటం జరిగింది. ఇంతే కాకుండా అనేక స్థానిక సమస్యలు ఉన్నాయి, పెద్ద పెద్ద సమస్యలు. ఒకటి ఏ పంటకి, ముఖ్యంగా వరి పంట కావచ్చు, మిర్చి కావచ్చు, ప్రత్తి కావచ్చు, పొగాకు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యానవన పంటలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, కాయగూరలు కావచ్చు, అన్ని రకాల పంటలకి కూడా రైతు పండించిన రైతు ఎదురు చూడాల్సిన పరిస్థితి. అకాల వర్షాల వల్ల వీళ్ళు సరిగా కొనుగోలు చేయకపోవడం వల్ల, మద్దతు ధర లేకపోవడం వల్ల రైతాంగం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇది ఎన్ని ఉద్యమాలు చేసినా రాష్ట్ర వ్యాప్తంగా చూసినా కంటి తుడుపు చర్యలుగా అనుమతులు ఇవ్వడమే కానీ కింది స్థాయిలో అది అమల్లో మాత్రం నోచుకోవట్లేదు అనేది అర్థమైంది. ప్రతి రైతు కూడా ఎకరానికి ఇంచుమించుగా 10 నుంచి 15 వేల రూపాయలు నష్టపోవడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నా నష్టాన్ని చవిచూడటం జరిగింది. గతంలో జగన్ గారి ప్రభుత్వంలో ఎలాంటి రైస్, ఎలాంటి వరి అయినా సరే కొనుగోలు చేసి మద్దతు ధర ఇచ్చి, మరి గోను సంచులు కూడా ఇచ్చి, వెంటనే అందరినీ కూడా సిబ్బందిని పంపించి రైతు భరోసా కేంద్రాల ద్వారా వస్తే ఇవాళ రైతు భరోసా కేంద్రాలు తాళాలు వేసేసి అందులో గోను సంచులన్నీ కూడా ఎలకలు కొట్టేసే పరిస్థితి. అంటే ఒక ప్రత్యేకమైన శ్రద్ధ లేదు, ఒక అవగాహనగా ఉన్నట్టుగా కూడా, ఒక కోఆర్డినేషన్ అధికారులు చేయాలన్నట్టుగా కూడా మాకు కనిపించలేదు వరి విషయం, పిఠాపురం విషయంలో చూసుకుంటే. అంతేకాదు ఇప్పుడు ఇంకొక ప్రధానమైన సమస్య వచ్చింది ప్రజలందరికీ, కరెంటు ఛార్జీల సమస్య. కరెంటు ఛార్జీల సమస్య ఎప్పుడో ఎప్పుడో ప్రభుత్వం తీర్చవలసిన బాకీలు కూడా ఇప్పుడు ప్రజల మీద వసూలు చేసే పరిస్థితి, వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలందరూ కూడా అడుగుతున్నారు, వాళ్ళు కూడా రేపో మాపో మళ్ళీ ఉద్యమానికి దిగే పరిస్థితులు ఉంటాయి. మరి ఆ రోజు 2.5కి కొంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు పట్టి ఈ రోజు 4.5 రూపాయలకి కొన్న పరిస్థితి వచ్చింది. భారం అంతా కూడా వినియోగదారుల మీద వేయటం జరిగింది. ఇలా అనేక సమస్యలు, ఈ సమస్యలే కాదు, గ్రామ సమస్యలు ఉంటాయి, వార్డు సమస్యలు ఉంటాయి, స్థానిక సమస్యలు ఉంటాయి. వీటిని అన్నింటినీ కూడా వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గంలో ప్రజల వెన్నంటే ఉంటుంది. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. వారి సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం, అవసరమైతే వారి తరపున పోరాడడానికి, వారి తరపున నిలబడడానికి మా కమిటీ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పి మరొకసారి నూతనంగా నియమితులైన కమిటీ అధ్యక్షులకి, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా.